Praise the Lord. ఈరోజు మీకోసం జీవం గల దేవుని మాట ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనం. దేని కాలమునందు అది చక్కగా నుండినట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. సంవత్సరంలో నాలుగు ఋతువులు మనము చూస్తూ ఉంటాం. ప్రతి ఋతువు కూడా దేనికదే ప్రత్యేకముగాను మానవ జాతికి ప్రయోజనకరముగాను ఉంటుంది. అంతే తప్పించి సంవత్సరమంతా ఒకే ఋతువు ఉండటం అనేటువంటిది జరగదు. అలాగనే జీవితంలో కూడా ఎన్నో రకాలైనటువంటి సీజన్స్ను మనం ఎదుర్కొంటూ ఉంటాం. సంవత్సరానికి నాలుగు సీజన్లు అన్నట్లుగా కాకుండా డజన్ల కొద్దీ వేరు వేరు సీజన్లలో మన జీవితాన్ని మనం ముందు కొనసాగింప చేస్తూ ఉంటాం. అయితే ప్రతి సీజన్ కూడా మన మంచికి, మనల్ని సరిచేయటానికి, మనల్ని సరిదిద్దడానికి దేవుడు వాడుకుంటూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో మనము పర్వతముల గుండా ప్రయాణం చేస్తాం, మరి కొన్ని సందర్భాల్లో లోయల గుండా వెళ్ళవలసి ఉంటుంది. విజయాలు, వైఫల్యాలు, గెలుపు ఓటములు ఇవన్నీ కూడా మన జీవితంలో వచ్చేటటువంటి ఒక్కొక్క సీజన్ లాంటివే. అయితే వీటన్నిటిని గురించి మనం ఆలోచన చేసినప్పుడు ప్రసంగి గ్రంథకర్త అంటున్నాడు, దేని కాలమందు అది చక్కగా నుండినట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు అని తెలియచేస్తున్నాడు. దేవుడు మన జీవితంలోనికి అనుమతించేటటువంటి ప్రతి పరిస్థితిని కూడా ఆయన మన మేలు కొరకు, మన మంచి కొరకు ఆయన వాడుకుంటూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో మనల్ని సరిచేయటానికి, మనల్ని సరిదిద్దడానికి వాటిని వాడుకుంటూ ఉంటాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ప్రస్తుతం నీవు ఉన్నటువంటి సీజన్ నీ కంటికి అంత మంచిగాను అంత ఇంపుగాను కనిపించకపోవచ్చు. కానీ దేవుడికి ఒక ఉద్దేశం అంటూ దానిలో ఉన్నది. అందుకనే ఆ పరిస్థితిని నీ జీవితంలోనికి అనుమతించాడు. ఈ విషయాన్ని ఎరిగి ఆ దిశలో ప్రయాణము చేయి, ప్రభు వైపునకు చూడు. ప్రతి సీజన్, సంవత్సరంలో వచ్చేటటువంటి ప్రతి సీజన్ మానవ జాతికి ఏ రీతిగానైతే మేలు చేస్తుందో, మన జీవితంలోనికి దేవుడు అనుమతించే ప్రతి పరిస్థితి కూడా మనకు మేలే కానీ కీడంత మాత్రమును కూడా కాదు. దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరచమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.